ఇదే కీర్తన గ్రంథంలో 22వ కీర్తన కూడా చదువుదాం. 22వ కీర్తన 10వ వచనం కూడా చూద్దాం.
గర్భవాసినైనది మొదలుకొని
గర్భవాసి అనేది మొదలుకొని చూడండి, ఇక్కడ ఎంత మంచి మాట అండి చెప్తున్నాడు.
నాకు ఆధారము నీవే.
నేను నా తల్లి గర్భములో,
నా తల్లి నన్ను కన్నది.
చూడండి, నేను నా యొక్క తల్లి గర్భములో మొదలుకొని నాకు ఆధారము నీవే.
నాకు ఆధారము నీవే.
దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట. అందరూ కూడా చూడండి, గర్భవాసి అయి నా తల్లి నన్ను గర్భములో, నేను నా తల్లి గర్భములో ఉండగానే దేవుడు నాకు ఆధారమై ఉన్నాడు. అవునండి, ఎందుకంటే తన తల్లి చెప్పిందండి, నువ్వు కడుపులో పడగానే ఎన్నో శ్రమలు అనుభవించాను బాబు దావీదు, ఎన్నో కష్టాలు పడ్డాను దావీదు, అయినప్పుడు కూడా నా గర్భంలో క్షేమకరంగా ఉండడానికి దేవుడే ఆధారం అనే విషయాన్ని తన తల్లి పుట్టిన తర్వాత అతనికి నేర్పించింది, చెప్పింది. అతడు దేవుని పాదాల దగ్గర.